సామాన్యుడికి అందుబాటులో ఉండాల్సింది విద్యా వైద్యమా, వినోదమా? సినిమా అనేది ఒక ఆప్షన్ మాత్రమే, అవసరం కాదు. కానీ విద్యా వైద్యం అనేది కంపల్సరీ. ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నారు సినిమా టికెట్ల విషయంలో, మరి ఎవరైనా విద్యా వైద్యం గురించి మాట్లాడుతున్నారా? ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు ఎంత దారుణంగా ఉన్నాయో మనందరికీ తెలుసు. మరి ప్రైవేట్ స్కూళ్ళ ఫీజుల గురించి ఒక్కరంటే ఒక్కరు గొంతు విప్పుతున్నారా? ఏ జర్నలిస్ట్ అయినా మాట్లాడుతున్నారా? కానీ సినిమా టిక్కెట్ల విషయంలో మాత్రం పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు పెట్టుకొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అదే రొడ్డ కొట్టుడు. కానీ ఒక్కడంటే ఒక్కడు అరే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇన్నిన్ని ఫీజులా అని చెప్పి ఒక్కడు కూడా మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడరు? మరి ప్రభుత్వ పాఠశాలల్లో మీ పిల్లల్ని చేర్పిస్తారా? ఎందుకు చేర్పించరు అంటే అక్కడ మీకు క్వాలిటీ చదువు దొరకదని. అలాగే వైద్యం, మనకేదైనా రోగం వచ్చిందనుకో ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులు కావాలి. ఏ ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళొచ్చు కదా. ఒక్కడంటే ఒక్కడు ప్రైవేటు ఆసుపత్రులలో, కార్పొరేట్ ఆసుపత్రులలో ఎంతెంత ఛార్జ్ చేస్తున్నారు, మన రక్తం తాగుతున్నారు అనే విషయం గురించి ఒక్కడైనా మాట్లాడుతున్నాడా? మాట్లాడరు. సరే, మనకేదైనా రోగం వస్తే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తున్నామా? వెళ్ళం. ఎందుకు? అక్కడ క్వాలిటీ వైద్యం దొరకదు కాబట్టి. మీకు అన్ని క్వాలిటీ కావాలి. ప్రభుత్వ పాఠశాలలద్దు, ప్రభుత్వ వైద్యశాలలద్దు, సినిమాలు మాత్రం ఉచితంగా దొరకాలి. ఇదే మీ మైండ్ సెట్.